హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో బ్లౌజ్ అనేది భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా భుజం మీద కూర్చుండేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ అండి. ఎక్కడా కూడా మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా నీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనము లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ని పెట్టుకొని జాయింట్ అయితే వేసేసుకోవాలి. కటింగ్ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. మన ఛానల్లోకి వెళ్ళైనా చూడొచ్చు, లేదంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కటింగ్ వీడియో అర్థమైతే మీకు ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా అర్థమవుతుంది. ఇలా మనం నెక్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ నెక్ లైన్ డ్రా చేసుకున్న దాని మీదనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది ముందుగానే కట్ చేసుకోకూడదండి. కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మన క్లాత్ అనేది సాగినట్టు అవుతుందన్నమాట. బోటిక్స్లో కూడా ఈ మెథడ్నే యూజ్ చేస్తారు. చాలా సింపుల్ మెథడ్ అండి. మనం రౌండ్ అనేది ముందు కట్ చేసుకోకుండా ఇలా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత పావించి యువతలకు పెట్టేసుకుని అప్పుడు కట్ చేసుకోండి. కట్ చేసుకోకుండా మీరు దానికి పైపింగ్ వేసుకోవాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే భుజాలు అనేవి జారవు. ఎందుకు జారవు అంటే మనకి క్లాత్ అనేది సాగకుండా ఉంటుందన్నమాట. మనం కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే క్లాత్ అనేది సాగుతుంది. అలా సాగినప్పుడు కొంచెం విడ్త్ అనేది వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు మనకి భుజాలు అనేవి జారుతూ ఉంటాయి. ఇలా మనం ఎట్లయితే నార్మల్గా స్టిచ్ చేసుకుంటామో ఇంకా అలాగే జాయింట్స్ అన్నీ వేసుకొని టక్సులు అలాగే కింది వైపు పట్టీని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ కూడా మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని పెట్టేసి జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో అదంతా కూడా కట్ చేసేసుకొని ముందుగానే మార్క్ చేసుకున్న దాని మీదనే స్టిచ్ అనేది వేసుకోండి. మెయిన్ డాట్ అలాగే సెకండ్ డాట్ థర్డ్ డాట్కి ఈ డాట్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే కటింగ్ వీడియో అయితే చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇన్విజిబుల్ షేప్ పట్టినైతే జాయింట్ చేసుకుందాము. లైనింగ్ని 2 క్లాత్స్ అయితే తీసుకోండి. 2 క్లాత్స్గా తీసుకొని ఒక క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి, ఇంకోటి వచ్చేసి అడుగును పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకొని పై క్లాత్ అంతా కూడా ఫోల్డ్ చేసేసుకొని ఇలా షేప్ పట్టీకి యూతల్ సైడ్కి తీసుకొచ్చి జాయింట్ చేసేసి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని అంతా బయటికి తీసేస్తే ఇన్విజిబుల్ షేప్ పట్టీ అనేది రెడీ అవుతుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి ఇలాగిన స్టిచ్ చేసుకున్నట్లయితే. ఇప్పుడు కింది వైపు భాగం నుండి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. 2 పార్ట్స్కి కూడా సేమ్ అంతేనండి.
బ్లౌజ్కి మెయిన్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి ఇంపార్టెంట్ అన్నమాట. మీకు బ్యాక్ అదంతా కూడా ఏముండదండి. ఈ ఫస్ట్ మనకి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కుదిరితే బ్లౌజ్ కూడా కుదిరిపోయినట్టే. అలాగే భుజాలు అనేది జారకుండా ఉండాలన్నమాట. భుజాలు జారకుండా ఉంటే ఏమవుతుందంటే కరెక్ట్గా ఉంటుంది, కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారు. ఇప్పుడు ఉక్సులు కాజా పట్టీస్ని కూడా జాయింట్ చేసేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న హ్యాండ్ని తీసుకొని ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని చుట్టూరు స్టిచ్ అనేది వేసుకోండి. స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఏదైనా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటే అదంతా కూడా కట్ చేసేసుకోండి. టూ హ్యాండ్స్ కూడా సేమ్ అంతే రెడీ చేసుకోండి. ఇప్పుడు భుజాలు రెండు కూడా జాయింట్ చేసేసుకోవాలి. భుజాలు రెండు జాయింట్ చేసేసుకొని నేనైతే ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అయితే జాయింట్ చేస్తున్నానండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది శారీలోని క్లాత్ తోటే రెడీ చేశాను అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని పావించి గ్యాప్ తోటి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. వేసుకుంటూ వచ్చి ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉన్నట్లయితే అదంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఇప్పుడు ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. ఇది ఇప్పుడే తిప్పకూడదండి. ఇలా స్టిచ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. బోటిక్స్లో ఎలాగైతే కుదురుతుందో సేమ్ అంతే ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా తిప్పేసి స్టిచ్ అనేది వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటే మీకు పైపింగ్ అనేది ఇటు సైడ్కి నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా పైనుండి స్టిచ్ అనేది మొత్తం అంతా కూడా వేసుకుంటూ రావాలి నీట్గా. ఇప్పుడు హ్యాండ్కి కూడా సేమ్ అంతేనండి. పావించి గ్యాప్ తోటి యువతలకైతే థ్రెడ్ పైపింగ్ని పెట్టేసుకొని స్టిచ్ వేసుకున్న తర్వాత పక్కనే కొద్దిగా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకొని దాన్ని యువతల సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని పైపింగ్ ఇటు సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీకు అర్థం కాకపోతే చెప్పండి, నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఈసారి స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్ క్రాస్ తీస్తున్నాను. నేనైతే ముందే తీసుకోనండి హ్యాండ్ క్రాస్ అనేది. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడే ఫ్రంట్ పార్ట్ని చూసుకొని దానికి కరెక్ట్గా ఉన్న సైడ్కి కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఇలా అయితే మనకు కన్ఫ్యూజన్ అనేది ఉండదండి. ఇలా ట్రై చేయండి. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకొని నీట్గా ఎక్కడ కూడా ఉగ్గులు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకొని డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. టూ హ్యాండ్స్ కూడా ఇంతేనండి, సేమ్ ఇంతే స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి.
క్రాస్ కూడా మీరు పావించు కాకుండా స్టార్టింగ్ పావించు పెట్టుకొని లోపలికి వెళ్ళేసరికి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా చూసుకొని మళ్ళీ లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి పావించు తోటి కట్ చేసుకున్నట్లయితే మీకు నీట్గా వస్తుందండి. ముందు సైడు వేసుకున్నా కూడా మనకు కొంచెం కూడా ఎక్కడ కూడా ఉగ్గులు అనేది లేకుండా నీట్గా కూర్చుంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చెక్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. టూ హ్యాండ్స్ కూడా సేమ్ అంతేనండి. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకొని అలాగే ఆర్మ్ హోల్ లూజ్ చెక్ చేసుకొని కింద నడుం లూజ్ కూడా చెక్ చేసేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా చెక్ చేసుకోండి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని. ఏదైనా సరే మనం స్టిచ్చింగ్ చేయాలి అంటే ఏదైనా సరే ఫస్ట్ ముందు కట్టింగ్లోనే ఉంటుందండి. కట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ అనేది మనకు నీట్గా కుదురుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.